రష్యాలో ఒక వ్యక్తి ఉన్నాడు, అతని పేరు బుబుష్కా. అతను సాదాసీదా మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టి ఏదో పని చేస్తూ ఉంటాడు.
హ్మ్.
Very happy man.
హ్మ్.
కానీ తన ఇంట్లో ఉన్న వాళ్ళు, తన వైఫ్, దాంతోపాటు తన పిల్లలకి విపరీతమైన ఆశ.
ఆ!
వాళ్ళు ఏమి చేయరు, ఇతని నుంచి ఓన్లీ డిమాండ్ చేస్తూ ఉంటారు అంతే.
ఆ!
అందరికీ బంగారు నగలు ఉన్నాయి, మాకెవరికి బంగారు నగలు లేవు, మాకు బంగారం కావాలంటారు.
హ్మ్. హ్మ్.
ప్రతిరోజు గొడవే.
ఓకే.
ఇతనేమో పాపం చేతగాని వాడు,
హ్మ్.
రూపాయి కూడా సంపాదించలేని వాడు, అతి కష్టం మీద బడ్డు తోసుకుంటూ ఏదో వచ్చిన డబ్బుతో కుటుంబాన్ని కాస్త కాపాడదామనే ధోరణి తప్ప ఏ జ్ఞానము లేనివాడు.
హ్మ్. హ్మ్.
నెత్తి నోరు బాదుకొని చెప్తాడు, మీరు నా మీద అరుస్తున్నారు, నా మీద నన్ను తిడుతున్నారు, బంగారం అంటున్నారు, నేను అవన్నీ చేయలేను అంటే ఏ చెట్టుకు రాళ్ళు కాయలు లేవో ఆ చెట్టుకు రాళ్ళు వేసి కొడతారు ఎందుకు
హ్మ్. హ్మ్.
అంటే అవన్నీ మాకు తెలియదు.
హ్మ్.
పెళ్లి చేసుకున్నాక నువ్వు ఖచ్చితంగా మమ్మల్ని అట్లా చూసుకోవాల్సిందే, కన్నందుకు మరి పెట్టవా?
హ్మ్.
ఒకరోజు హఠాత్తుగా నర్వస్ బ్రేక్ డౌన్ అయ్యి
హ్మ్.
ఆల్మోస్ట్ చావు అంచుల వరకు వెళ్తాడు.
హ్మ్.
తెలుస్తుంది ఇక నేను బతికి వేస్ట్ అంటే. నేను ఎన్ని రకాలుగా చెప్పినా వీళ్ళకి అర్థమవుతలేదు కదా.
హ్మ్.
ఒక ఎర్లీ మార్నింగ్ అత్యంత వేగంగా మళ్ళీ గొడవ అవగానే బయలుదేరి ఒక కొండ మీదకి ఎక్కి దుంకి చచ్చిపోదాం నిర్ణయం తీసుకుంటాడు.
హ్మ్.
కొండ మీద నుంచి అట్లా దుంకుతాడు. దుంకగానే ఆశ్చర్యం, కళ్ళు తెరిస్తే ఒక గమ్మత్తైన కాంతి వలయంలో ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఎవరిదో వాయిస్ వినిపిస్తుంది, ఎందుకు బుబుష్కా అట్లా నిన్ను నువ్వు చంపేసుకుంటున్నావు, నీ శరీరం ఏం పాపం చేసింది, వాళ్ళని కదా ఏమన్నా చేయవలసింది అనేది వాయిస్ వినిపిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇతను ఒక ప్యూర్ హార్ట్తో చెప్తాడు, ఏం చేయనండి, నా దగ్గర ఏది లేదో అది అడుగుతున్నారు, బంగారం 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 బంగారం, నా దగ్గర బంగారం లేదు, సంపాదించలేను, దొంగతనం చేయలేను, వాళ్ళు కోరినంత బంగారం మా ఊర్లోనే లేదు.
హ్మ్. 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 హ్మ్.
సరే, ఇప్పుడు నీ సమస్యలు క్లియర్ కావాలంటే ఏం కావాలంటే నాకు బంగారం కావాలి, ఎవరిస్తారు? సరే ఎంత కావాలి అదన్న తెలుసా? పోనీ తెలీదండి.
హ్మ్.
ఒక్కసారి నీ భార్యను అడిగావా, బంగారం బంగారం ఉంటుందో, ఎంత కావాలి నీకు, నువ్వు సంపాదించలేవు కరెక్టే,
హ్మ్.
అడగలేదు. మరి క్లారిటీ లేకుండా ఎందుకు చచ్చిపోతున్నావు? ఆమె పాపం తులమే అడగబోయిందేమో.
చిన్నదే కోరిందేమో, నీకు అట్లా అనిపించిందేమో బంగారం బంగారం అంటే. బంగారం తులమైన బంగారం, వంద తులమైన బంగారమే. నీకు ఎప్పుడైనా స్పెసిఫిక్గా చెప్పిందా బంగారం గురించి మాత్రమే మాట్లాడిందంటే? నాకు బంగారు నగలు కావాలన్నది, కానీ ఈ నగ కావాలని నాకు ఎప్పుడు చెప్పలేదు, నేను ఎప్పుడు అడగలేదు. మరి ఆ విషయం తెలుసుకొని కదా దుంకవలసింది. అంటే దుంకేశాను కదండి ఎట్లా అంటే, నేను ఇక్కడ ఎవరైతే పూర్తిగా అవగాహన లేకుండా మరణిస్తారో వాళ్ళని కాపాడే దేవత నేను. నువ్వు మళ్ళీ అవగాహన తెచ్చుకొని దుంకు, అట్లా దుంకితేనే నాకు శాప విముక్తి అవుతుంది. అదే చెప్తుంది. అట్లా టక్కన కట్ చేసి కొండ మీదకి వచ్చాడు, క్లారిటీ వచ్చింది. మళ్ళీ ఎందుకు వస్తే పొద్దున్న ఎటు పోయినావు, అటు పోయి అట్టే చచ్చిపోతావు అనుకున్నా, బంగారం లేకుండా వచ్చింది అన్నది. మొట్టమొదటిసారి అడిగాడు, బంగారం ఎంత కావాలి నీకు అసలు? ఆశ్చర్యపోయింది భార్య. భార్య పిల్లలు రూమ్లోకి పోయి తలుపేసుకుందరు, ఆశ్చర్యపోయింది వీడు ఏందో లేనిది. అప్పుడు చెప్పాడు, నా దగ్గర బంగారం లేదు, ఎంత కావాలో చెప్తే అది నేను సంపాదించగలనా లేదా తెలుసుకుంటాను. ఇప్పుడు భార్యకి పిచ్చిలేసింది. ఇంకా ఇక్కడి నుంచి వీడు ఒకటే చెప్పాడు, ఎంత బంగారం కావాలో చెప్తే తప్ప నేను దానికోసం ప్రయత్నం చేయను అన్న తర్వాత భార్య రాత్రి నిద్ర పడుతుంది, నిజంగా నాకు ఎంత కావాలంటే అంత నేను నువ్వు కరెక్ట్గా చెప్పినావు అనుకో, ఆ తర్వాత నేను చెప్తాను మిగతాది. వాళ్ళ ఆమె కోర్టులో ఉంది, అప్పుడు ఆమె నిద్ర పడుతుంది, ఆమె పిచ్చిలేసింది, ఆమె గొడవ ఆపేసింది. వీడు రోజు గొడవ పడుతున్నాడు, ఎంత బంగారం కావాలని అడిగితే, ఎన్ని నగలు కావాలని అడిగితే ఇంతవరకు కూడా చెప్తలేవు నువ్వు, ఇంకో ఫైనల్ చెప్పాలి, మళ్ళీ మాట మాటకి చెప్తే కుదరదు అని ఇతను గొడవ చేస్తున్నాడు. ఇప్పుడు ఆమెకు స్ట్రెస్ అవుతుంది, పిల్లలకి స్ట్రెస్ అవుతుంది, వాళ్ళు ఎటో తెలుసుకోలేకపోయారు. ఎటో తెలుసుకోలేక వాళ్ళు కొండ మీదకి పోయారంట ఒకరోజు. అంటే బంగారం ఎంత కావాలని అడిగితే భర్తకి క్లియర్గా చెప్పలేకపోయినాం, ఇదేం జీవితం, ఎంతకు తెగుతలేదు మనసులో. ఎందుకంటే ఒక్కసారి కనుక తీసుకుంటే మళ్ళీ ఇంకా జీవితంలో ఇప్పినని చెప్పాడు. So why should we misuse the opportunity అని మేము రకరకాలుగా ఆలోచిస్తున్నా, ఎంత ఆలోచించినా తెగుతలేదు. ఆ తర్వాత మళ్ళీ కొండ మీద నుంచి దుంకారు, మళ్ళీ కాంతి వేలంలో పడ్డారు. ఆ దేవత అడిగింది, ఎందుకు తున్నావు, ఎందుకు దుంకుతున్నావు తల్లి, what is your problem అంటే, ఏమి లేదు పాపం మా ఆయన ఎంత మంచోడు, పెళ్ళైన దగ్గర నుంచి బంగారం కావాలి బంగారం కావాలి బంగారం కావాలి అని అతను వేయించుకుని తిన్నా. ఆయన ఒకరోజు ఎటో పోయిండు, ఏమైందో తెలియదు, వచ్చి మొట్టమొదటిసారి నువ్వు బంగారం కావాలన్నావు కదా, ఒక్కటేసారి ఇప్పిస్తా నీకు, నీకు అసలు ఏం కావాలో చెప్పన్నాడు. అట్లా ఇంతవరకు ఎవరు అడగలేదు నన్ను పుట్టినప్పటి నుంచి, ఎంతసేపు కావాలని కోరుతున్నా అది నా లైఫ్లోకి రాలేదు, అదే నా అనుభవం తప్ప నీకు ఏం కావాలో చెప్పు అనేవాడు దొరకలేదు. మొట్టమొదటిసారి మా ఆయన కళ్ళల్లో ఆ క్లారిటీ చూసిన తర్వాత ఎక్కడ లేని కాంతి చూసిన ఆ రోజు వెనక్కి చెప్పలేకపోయినా. ఆయన ఎవరో కొత్త వ్యక్తిలాగా అడిగాడు నన్ను, ఏం కావాలో చెప్పు నీకు అసలు అడిగాడు. అట్లా ఎవ్వరు అడగలేదు ఇంతవరకు. కానీ ఒక్కటే కండిషన్ పెట్టాడు, నిజంగా ఒక్కసారి అడిగితే జీవితంలో ఇప్పియను, ఇంకా అదే ఫైనల్, నువ్వు అడిగితే మిగతా నేను తీసుకొస్తున్నా తీసుకున్నాను, అప్పుడు నేను మళ్ళీ స్టాండ్ తీసుకుంటా అన్నాడు. నాకు అసలు ఎంత ప్రయత్నించినా నాకు చిక్కడం లేదు ఆలోచన అని ఆమె చెప్పింది.
సరే, ఒకవేళ ఏం కావాలో తెలిసింది అనుకో, దానివల్ల నీకు ఏమిటి లాభం? ఇప్పుడు నీకు కావాల్సిందా నగ వేసుకున్నావు, ఆ నగ వేసుకున్నావు తర్వాత వడ్డాన్ని పెట్టుకున్నావు, చెవులకు రింగులు పెట్టుకున్నావు, దానివల్ల నీకు ఒరిగేది ఏమిటి?
హ్మ్.
అసలు నగలేనప్పుడు దానివల్ల ఒరిగేది ఏమిటి నేను ఎప్పుడు ఆలోచించలేదు. సో ఎవరైనా సూసైడ్ చేసుకుంటే వాళ్ళు కంప్లీట్ క్లారిటీ లేకుండా దుంకితే నేను దుంకనీయను, నేను ఈ కొండను కాచే దేవతని.
హ్మ్.
అందుకని మీరు తిరిగి వెళ్ళి ఆ బంగారం మీ జీవితంలో కనుక వస్తే మీరు కోరుకున్నది, ఇప్పుడు మీరు తిరిగి వెళితే మీరు క్లారిటీతో వెళ్తారు ఖచ్చితంగా.
హ్మ్.
ఏ అసలు వేసుకోవడం వల్ల మీకేం వస్తుంది అది చెప్పండి.
హ్మ్.
ఈమె తిరిగి ఇంటికి వెళ్ళిన తర్వాత భర్త భర్త చాలా ప్రశాంతంగా ఉంటాడు. ఎటు పోయావు అని అడుగుతాడు. ఏమి లేదు, బంగారం సంగతి తేల్చావా అంటే తేల్చాను, ఇది ఇది కావాలి. సరే, కానీ అది కాదు విషయం. చిన్న జ్ఞానోదయమైంది. ప్రశ్న బంగారాన్ని కాదు, బంగారం నేను వేసుకోవడం వల్ల అవి నా దగ్గర ఉండడం వల్ల నాకేమిటి అసలు, ఈ ప్రశ్న పట్టుకుంది.
హ్మ్. హ్మ్.
అసలు మనిషి ఎందుకండి ఇట్లా లేనిది కోరుకుంటాడు అని మళ్ళీ భర్తను ప్రశ్నిస్తుంది. మళ్ళీ రోజు బంగారం విషయం పక్కకు జరిగి ఈ విషయం గురించి గొడవలైతే, మనిషి ఎందుకు లేనిది కోరుకుంటాడు, మనిషి ఎందుకు లేరు, నాకు అడిగింది ఎందుకు జవాబు చెప్తలేవు, అడిగింది ఎందుకు చెప్ జవాబు చెప్తలేవు అన్న తర్వాత మళ్ళీ అతను రెండోసారి సూసైడ్ అటెంప్ట్ చేయడానికి పోతాడు.
హ్మ్.
మళ్ళీ కాంతి వలయం వస్తుంది. ఎందుకు దుంకుతున్నాడు, అసలు మనిషి ఏం కోరుకుంటాడు అని నా భార్య అడుగుతుంది. ఆ విషయం నాకు తెలిస్తే కదా
హ్మ్.
నేను చెప్పడానికి. మరి ఆ విషయం తెలుసుకో, తెలుసుకోకుండా ఎందుకు సూసైడ్ చేసుకుంటున్నావు? ఇది ఐడియా బాగుంది. మరి ఏం చేయాలంటే చెప్పినా కదా క్లారిటీ లేని వాళ్ళని ఇక్కడి నుంచి దుంకని అని.
హ్మ్.
మళ్ళీ కట్ చేస్తే పైకి వచ్చాడు. కానీ సరే ఇంటికి పోలే, అక్కడే కొండ అవతల చెట్టు కింద కూర్చొని he started thinking, అసలు ఏం కావాలి మనిషికి, ఏం కావాలి మనసుకి, ఇట్లా ఆలోచిస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ భార్య ఇతన్ని వెతుకులాడుతూ వచ్చింది. జవాబు చెప్పమంటే చెప్పకుండా నువ్వు పరిగెత్తుకుని వెళ్ళిపోయావు, సరే ఎక్కడ పోయావు, ఏం కథ? ఒకప్పట్లాగా ఆ బంగారం కోసం అరుచుకున్నంత సీరియస్గా అరుచుకోవడం లేదు.
హ్మ్.
ఈ కాంతి వలయం టచ్ అవ్వడం వల్ల కొంత క్లారిటీ ఆఫ్ థాట్ వచ్చింది.
హ్మ్.
అసలు కాంతి వలయం ఎందుకన్నా అనేది చివరిలో క్లారిటీ ఇస్తా. తర్వాత భర్త ప్రశాంతంగా కూర్చున్నాడు. ఆమెతో మాట్లాడుతూ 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 ఉండగా భర్తను చూసన్నది, నిజంగా ఇదే కదా కావాల్సింది, ప్రశాంతంగా ఉండటం అనగానే భర్త అంటాడు, నిజంగా ప్రశాంతంగా ఉండటమే కావాలి, మనం చేసే ప్రతి పని దానికి అగెనెస్ట్ ఉండే పని చేస్తున్నాం.
ఇప్పుడు క్లారిటీ వచ్చింది,
హ్మ్.
నేను వెళతాను అంటాడు. ఎక్కడికి వెళ్తావంటే, ఏమీ లేదు, ఈ కొండ మీద నుంచి చచ్చిపోవాలని వచ్చాను, రెండుసార్లు నన్ను ఏదో అదృశ్య శక్తి కాపాడింది, ఒక కాంతి వలయం కాపాడింది. ఏమంటది, నేను చచ్చిపోవడానికి వచ్చాను, నన్ను కాంతి వలయం కాపాడింది, ఇప్పుడు నేను కూడా చచ్చిపోదామని వచ్చాను, కానీ మిమ్మల్ని చూడగానే నాకు ఐడియా వచ్చింది, ప్రశాంతంగా ఉంటే సరిపోతుంది, ఏం అక్కర్లేదు కదా, ప్రశాంతత బంగారం కంటే విలువైంది, సంతోషం బంగారం కంటే విలువైంది, స్నేహం బంగారం కంటే విలువైంది అనగానే ఒక చిన్న కాంతి వలయం వాళ్ళని చుట్టుముడుతుంది.
హ్మ్.
ఆ దేవత రివీల్ అయ్యి అప్పుడే అంటే వాళ్ళ పూర్వీకుల్లో ఒకటి లాంటి ఫేస్, అట్లాంటి డ్రెస్తో ఒక అతను కనిపిస్తాడు.
హ్మ్. హ్మ్.
ఇంతకు మీరెవరంటే, ఈ తెగ స్టార్ట్ అవ్వడానికి కారణం నేనే, నా ఆశతోనే ఇదంతా మొదలైంది,
హ్మ్.
నా ఆశ వల్ల పిల్లలు గిల్లలు ఇదంతా వచ్చింది, పొలాలు ఏర్పాటు చేసుకున్నాం, ఎంతోమంది డెవలప్ అయ్యారు.
హ్మ్.
కానీ నా అత్యాశ కారణంగా నా వంశం లేకపోతే నా ఊరి వాళ్ళు అంతా నన్ను శపించి ఇట్లా చేశారు. సో అప్పటి నుంచి నేను ఒక పనిగా పెట్టుకుని ఎవరైతే క్లారిటీ లేకుండా మరణిస్తారో అట్లాంటి వాళ్ళని కాపాడదామని, నేను ఇలాంటి మనిషిని.
హ్మ్.
సో ఇప్పుడు మీరు క్లారిటీ వచ్చింది కాబట్టి మీరు దుంకి చచ్చిపోక్కర్లే, మీరు తెలుసుకోవాల్సింది ఇంతే. బంగారం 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 అని ఏమైతుంటుందంటే బంగారం అనేది వస్తువు కాదు, అదొక మానసిక స్థితి.
హ్మ్.
బంగారం అంటే ప్రశాంతత, బంగారం అంటే హాయి, బంగారం అంటే మంచి నిద్ర, బంగారం అంటే మంచి ఆకలి.
హ్మ్.
అట్లా నువ్వు సుసంపన్నుడవు. ఈ విషయం మీరు తెలుసుకున్నారు కాబట్టి మీరు హాయిగా వెళ్ళి జీవించండి. ఈ విషయం నా వల్ల మీరు తెలుసుకున్నారు కాబట్టి నాకు విముక్తి లభించింది. I'm going back to my roots. ఇట్లా ఓ చిన్న కథ, ఇది రష్యన్ స్టోరీ.
హ్మ్.
బంగారం అంటే వస్తువు పరంగా చూస్తే ఒకటి, స్థితి పరంగా చూస్తే ఒకటి.
హ్మ్.
మనిషి ఎట్లా అన్వయించుకుంటే అట్లా.